Hi friends, welcome to Yamuna Nagesh vlog channel. Friends, నాకు ఫీవర్ రావడం వల్ల యమున తడి కడుతుంది మొక్కజొన్నకు మొక్కజొన్నకు అయితే యమునకు కూడా ఆల్రెడీ డెంగ్యూ ఫీవర్ వచ్చి తగ్గింది. కాళ్ళు నొప్పులు చేసి అంటే జాయింట్స్ అన్నీ పట్టేసి ఉన్నాయి. అయినా కానీ తప్పట్లేదు తడికట్టక. ఇప్పటికే చాలా రోజులు అయిపోయింది, దగ్గర దగ్గరగా పదమూడు రోజుల దాకా అయింది తడికట్టక. అందుకే తను తడికడుతుంది ఫ్రెండ్స్. డెంగ్యూ ఫీవర్ వచ్చినా కానీ తప్పట్లేదు. నాకు టైఫాయిడ్ వచ్చింది. ప్రజెంటు నేను ఫీవర్ తోటే ఉన్నాను. యమునకు తగ్గిపోయింది. తగ్గిపోయినా కానీ కాళ్ళు వాపులు మరియు ఇంకా జాయింట్స్ కూడా పెయిన్ఫుల్గా ఉన్నా కానీ మొక్కజొన్నకు తడి కట్టుకుంటున్నాము. ఎందుకంటే తడి కట్టకపోతే జొన్న అంతా ఎండిపోతుంది, మొక్కజొన్న అంతా. ఈ విధంగా తడి కట్టుకోవాల్సి వస్తుందంటే ఫీవర్ ఉన్నా కానీ తట్టు తప్పదు, కట్టాల్సిందే తడి. ఇంకొక మూడు అంటే మొత్తం ఇది పొద్దున మేము ఎనిమిది గంటలకు వచ్చినాం. తడి మొత్తం అయిపోయేసరికి దగ్గర దగ్గరగా నాలుగు అవుతుంది. సాయం మధ్యాహ్నం సాయంత్రం నాలుగు అవుతుంది. ఆ లోపల అంటే కరెక్ట్గా కరెంటు నాలుగు నలభై ఐదు నిమిషాలు నుంచి ఐదు గంటల మధ్యలో తీసే తీసేస్తున్నారు. దానికంటే ముందే తడి అయిపోవాలి. ఈ తడి కట్టేటప్పుడు సప్ప లోపలికి పోయి చేను లోపలికి పోయి తిరిగి చూడలేము. ఎందుకంటే మొక్కజొన్న అంతా ఒత్తుగా చా అంటే మొత్తం కమ్మకపోయి ఉంది, అందులోకి పోలేము. అందుకే ఈ పైన కాలువ నుండే కట్టుకుంటూ ఆఫ్.